హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కాకినాడ దగ్గర ఉన్న మట్లపాలెం వెళ్ళామండి. శనివారం కదండి, మాఘమాసం అనేసి శని మట్లపాలెం గుడికి వెళ్ళామండి. అక్కడ కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఎంట్రన్స్ అండి ఇది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ గుడి లోపల. అంత అసలు సౌండ్ అన్నది చేయకూడదండి. చాలా మొక్కలు ఎక్కువ ప ప్రకృతి మొక్కలు ఇవన్నీ ఉంటాయండి. ఇక్కడ అసలు సౌండ్ అన్నది చేయకూడదండి. మొత్తం మా ఫ్యామిలీ అంతా వెళ్ళామండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ దేవుడి విగ్రహాలు పెట్టి అది అందులోంచి వాటర్ దేవుడి విగ్రహాల్లోంచి వాటర్ వచ్చేలా కూడా రెడీ చేశారండి. ఫస్ట్ ఇలా ఉండేది కాదండి, ఇప్పుడు అంతా మార్చారు. ఇక్కడ ఇటు సైడ్ ఏమో పక్షులు అన్నీనేమో ఒక సైడ్ పెట్టారండి. రకరకాల పక్షులు ఆవులు అన్నీనేమో ఒక చోట పెట్టారండి. ఇలా వెళ్తుంటే అలా లైన్గా దారి వెళ్ళాలండి. వేమవరం అండి, వేమవరం వెంకన్న బాబు అంటే తెలుస్తుందండి. ఇక్కడ విగ్రహం ఉందండి, ఒక దేవుడి విగ్రహం. అలా వెళ్తూ ఉంటే ఇటుపక్క ఇటుపక్క మొక్కలు, ఏనుగులు, రకరకాల చెట్లు అన్నీ ఉన్నాయండి. జనం అయితే అస్సలు ఖాళీ లేదండి. చూడడానికి అయితే వాటర్ ఫాల్స్ చాలా బాగుందండి. పిల్లలు చాలామంది ఎగ్జిబిషన్ కింద తీసుకొచ్చారండి. చూడడానికి చాలామంది పిల్లలు వచ్చారు. ఇక్కడ విగ్రహం ఉందండి, అందులోంచి కూడా వాటర్ వచ్చేలా ఏర్పాటు చేశారు. అటు సైడ్ ఇటు సైడు వినాయకు ఏనుగులండి. ఇక్కడ విగ్రహం ఉందండి. ఆ సైడ్ నుంచి తాబేళ్ళు గట్రా చాలా బాగా రెడీ చేశారండి. ఇక్కడ కృష్ణుడి విగ్రహం ఒకటి పెట్టారు. అలా వెళ్తుండగా చాలా ప్రశాంతంగా, అసలు సౌండ్ చేయకూడదండి, చాలా సైలెంట్గా ఉంటుంది. ఆ గుడికి సంబంధించిన వాళ్ళు ఒకటి స్కూల్ కూడా ఏర్పాటు చేశారండి. స్కూల్ కూడా ఆ గుడి పక్కనే స్కూల్ కూడా ఉంటాయి. ఇవన్నీ పక్షులండి, చిలకలు గట్టా చాలా ఉంటాయి. ఇక్కడ ఒక గుడి ఉన్నదండి. అప్పట్లో వెళ్ళినప్పుడు అయితే ఇంత అలా లేదండి, ఇప్పుడైతే చాలా బాగా రెడీ చేశారు. ఇది ప్ర ప్రదక్షిణ చేసి దారండి ఇది. లోపల దేవుడికి దేవుడిని అయితే తినేం లేదండి. ఫోన్లు అయితే నీ లోపల పట్టుకెళ్ళకూడదన్నారు. లోపలైతే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి మొత్తం అంతాని. ఫోన్స్ అయితే లోపల తీసుకెళ్ళకూడదన్నారు, బయట ఎక్సుకున్నారండి. ఇదంతా ప్రదక్షిణం దారండి. ప్రదక్షిణ చేస్తుండగా మొత్తం విగ్రహాలన్నీ మొక్కలు పెట్టి విగ్రహాలన్నీ చుట్టువైపులు ఉన్నాయండి. వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగున్నదండి విగ్రహం. పక్షులతోటి, ఆవులతోటి, చాలా రకాల మొక్కలు.